మర్చిపోలేని మహనీయుడు వైయస్సార్. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మరిచిపోలేని మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని ప్రభుత్వ మాజీ విప్పు సామినేని ఉదయభాను అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు జగ్గయ్యపేట పట్టణంలో సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు సామినేని ఉదయభాను స్వగృహం నుండి బైకులతో ర్యాలీగా బయలుదేరి పట్టణంలోని విలియంపేట, చిన్న centre, Kodad road, bus stand, Vijayawada రోడ్లలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు స్థానిక పార్టీ నాయకులతో కలిసి ప్రభుత్వ మాజీ విప్పు సామినేని ఉదయభాను పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వేల కోట్ల రూపాయలు వెచ్చించి సాగు, త్రాగునీటి ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి 80% మేర పనులు పూర్తి చేశారని తెలిపారు. ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెట్టి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచారు అని అన్నారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు పావలా వడ్డీ రుణాలు, 108, 104 ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు పలు ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పార్టీలకు అతీతంగా తెలుగు ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రైతు సంతోషంగా ఉండాలి, వారి వ్యవసాయం బాగుండాలని చెప్పి చిన్నకారు సన్నకారు రైతులకి ఉచిత విద్యుత్ ఇచ్చిన మహానాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుంది. అలానే పేద పిల్లలు, చదువుకునే పిల్లలకి బాగా చదువుకోవాలి, ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలని చెప్పి అనుకున్న వారికి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన ఈ దేశంలో ఏకైక ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. అలానే ఇవాళ వైద్య సహాయం చేసే వాహనాలు 108, 104 తెచ్చిన నాయకుడు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా మర్చిపోకూడదు. అలానే ఇలా అనేక రకాల సేవలు అందించిన నాయకుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు, పేదలు కట్టించే ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడైనా ఉన్నాయంటే అది రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి ఇవాళ చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడా మరి ఆయన మర్చిపోకుండా ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాల్ని మనం రాష్ట్రం అంతా కూడా మరి ఘనమైన నివాళులర్పిస్తున్నారు.
రిజర్వేషన్ కల్పించి ఇవాళ గాలి మిషన్లు పెట్టే వారి పిల్లలు, అలానే పేదవాడి పిల్లలు, ముస్లిం పిల్లలు చదువుకుని ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారంటే ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఇచ్చిన 4% రిజర్వేషన్ల విషయాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదని చెప్పి తెలియజేసుకుంటూ మరి తప్పకుండా వారికి మన